మేకప్ వేసుకుంటున్నారు.
అబ్బా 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 ఆహా అట్నా.
ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని తాగాల్సి వస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని తాగాల్సి వస్తుంది.
స ప మ గ మ గ రే గ రే స ని స ని రే గ స.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నాం. సో ఇంక నుంచి daily vlogs అయితే తీద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ కంప్లీట్గా ఫుల్ డే అయితే వ్లాగ్ ఉంటుంది. ఇక్కడ మా husband ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? మేకప్ వేసుకుంటున్నారు.
అబ్బా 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 ఆహా అట్నా.
ఇప్పుడే ఫ్రెష్ అయిపోయాం హ్యాపీగా. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. మా husband కూడా కాలేజ్కి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేయలేదు. ఈరోజు టిఫిన్ ఏం చేస్తున్నాం నాన్న? ఏంటి మామిడికాయ అంటే గుర్తొచ్చింది.
Upma.
మొన్న షాప్కి వెళ్ళి ఆంటీ మామిడికాయ ఇవ్వు అంటే ఆంటీ అంది, ఎండలు ఎలా ఉన్నాయి ఏంటి మామిడికాయ ఎలా తింటావు వెళ్ళు అంది అనింది గాయస్ నన్ను. యాక్చువల్గా వేరే షాప్ అయితే ఇచ్చేవారు, కానీ ఆంటీ మాకు బాగా తెలుసు కాబట్టి ఎండలకి తినొద్దు నాన్న అన్నట్టు కసిగా చెప్పింది అనమాట. సో అలా జరిగింది. ఇప్పుడైతే నేను పూజ చేయాలి, నెక్స్ట్ టిఫిన్ ప్రిపేర్ చేయాలి. మా husband మేకప్ వేసుకుంటున్నారు, చూపిస్తా. Hi sir, physics sir, hello.
Hi, very good morning.
So ఇప్పుడే రెడీ అయిపోయారు హ్యాపీగా.
ఉంది.
యాక్చువల్గా ఈ ఫ్లవర్స్ మా అత్తమ్మ ఇచ్చి పంపించారు గైస్ మొన్న మా husband ఊరు వెళ్ళినప్పుడు. సో నేను పెట్టుకోలేదు.
సో నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ నీట్గా కట్టించింది. కోడలాడ కష్టపడుతుంది అనేసి ఇచ్చిన తీసుకొచ్చాను. ఇప్పుడు దేవునికి అలంకరిస్తుంది.
సో ఇప్పుడు అత్తమ్మ ఇచ్చి పంపించారు. ఇప్పుడు అందుకని చెప్పి ఇంకా ఫ్లవర్స్ నిన్న మేము బయట వెళ్ళలేదు, అందుకని చెప్పి ఇంకా ఎలాగో ఫ్లవర్స్ ఉన్నాయి కదా అని చెప్పి పెట్టేస్తున్నాను అనమాట దేవుడికి. హాయ్ గైస్, మా పూజ is completed. So ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాం. మా husband చూడండి గట్టిగా మొక్కేసుకుంటున్నారు. సో ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోదాం. So this is my kitchen. చూడండి గైస్, ఇది ఏంటో తెలుసా? Beetroot juice. ఇదా బాదం. బాదం ఏంటంటే నైట్ అయితే నానబెట్టేసుకొని మార్నింగ్ దానికి ఉన్న పొట్టు తీసేసి ఎవ్రీడే మార్నింగ్ తింటామన్నమాట. అవి తిన్న తర్వాత this is beetroot juice.
క్యారెట్ జ్యూస్ ఏదోలాగా తాగేస్తాను, కానీ సీరియస్లీ బీట్రూట్ జ్యూస్ తాగడం నా వల్ల కాదు గైస్. నిజంగా ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని తాగాల్సి వస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని తాగాల్సి వస్తుంది. అయినా పర్లేదు, జ్యూసులు తాగడం చాలా మంచిది కదా. మంచి విషయాలు ఎప్పుడూ కష్టంగానే ఉంటాయి. సో అది ఇంకైతే నేను వంట ప్రిపేర్ చేయాలి.
జ్యూస్ తాగేది అంత కష్టమా? చాలా సింపుల్గా తాగేయచ్చు. తాగితే బాగా గ్లో వస్తుంది,
ఇంకో విషయం, జ్యూస్లన్నీ మా హస్బెండే ప్రిపేర్ చేస్తారు గైస్.
గ్లో వస్తుంది మంచిగా.
నేనైతే జ్యూస్ చేయను, నాకు రాదు కూడా. హే గైస్, ఇప్పుడైతే నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, this is సేమియా. ఏం చేస్తున్నానంటే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. సేమియా ఉప్మా అయినా సరే, లేదంటే రవ్వ ఉప్మా అయినా సరే, ఏదైనా సరే ఫస్ట్ కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే నెయ్యిలో కానీ బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత ఉప్మా చేస్తే చాలా టేస్టీ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, నేను 100% నేను పచ్చిమిర్చి అవాయిడ్ చేసేసాను. సో ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే వాడుతున్నాం అనమాట. గైస్, మా టిఫిన్ అయితే ఇప్పుడే అయిపోయిందనమాట, ఉప్మా.
ఇప్పుడే నేను వేడి వేడి ఉప్మా తినేస్తాను, కాలేజ్కి బయలుదేరుతున్నాను. I'm going to college.
So ready అయిపోయారు హ్యాపీగా.
ఇప్పుడే కాలేజ్కి వెళ్తూ ఉన్నాను. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది.
చూడు ఎండ ఎలా ఉందంటే అసలు my God. శ్రీకాళహస్తిలో 42-43 ఉంది గాయస్.
అందుకే క్యాప్ కూడా కొనుక్కున్నాము, కొద్దిగా
జాగ్రత్తగా మంచిగా. ఎస్,
కొద్దిగా ప్రొటెక్టివ్గా ఉంటుంది అనేసి తీసుకున్నాను అనమాట.
కీసెత్తుకున్నావా? ఓకే గాయస్, ఇంకా మా husband వెళ్ళి ఎన్ని గంటలకు వస్తానా?
వస్తా, 12:30 వరకు కాలేజ్ ఉంటుంది, మళ్ళీ వస్తా.
Can washing అనమాట. ఏంటి ఇప్పుడు కూడా కాలేజ్ అంటారేమో, can washing ఉంది అందుకే బయలుదేరిస్తున్నారు హ్యాపీగా. అది గాయస్ పెడదాంలే.
ఇది పెట్టాను తర్వాత టాపర్.
టాపర్స్ అంటే వాళ్ళ కాలేజ్ వాళ్ళు.
సరే, బాయ్ బాయ్ బాయ్.
బాయ్, బాగుండాలి. బాయ్ నాన్న. ఏదో గాయస్, జామ చెట్టు ఎండకి తినట్లేదు కాయలు, అన్నీ వదిలేశారు ఆంటీ వాళ్ళు. అలాగే మా husband ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు హ్యాపీగా. చూడండి హ్యాపీగా కాలేజీకి వెళ్ళిపోయారు. ఇంకెప్పుడు వస్తారు? ఆఫ్టర్నూన్ వస్తారు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వస్తారు. నేను అంతలోపు మళ్ళీ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. అది గైస్, ఇది మార్నింగ్ అయితే ఇలా జరిగిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? హే గాయస్, ఈరోజు మా కిచెన్లో ఒక అద్భుతం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్కి మునక్కాయ కర్రీ చేస్తున్నాను అండ్ మా husband నా కోసం పాయసం చేస్తున్నారు. సో ఎప్పుడో ఒక 1 ఇయర్ బ్యాక్ మా husband చేత్తో పాయసం తిన్నాను, ఇప్పుడు మళ్ళీ తినాలనిపిస్తుండే. సో అందుకని చెప్పి పాయసం చేస్తున్నారు మా ఆయన. సో లాస్ట్కి ఎలా ఉంటుందో చూపిస్తాను. ప్రజెంట్ ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంకా ఇక్కడైతే నేను రైస్ పెట్టాలి, ఇంకా కూర అయిపోగానే రైస్ పెట్టేస్తాను. ఆల్రెడీ పాలు కాచి పెట్టామన్నమాట, చల్లారుతూ ఉన్నాయి.
Good afternoon. ఈరోజు అయితే నేను మా శ్రీమతి కోసం పాయాసం చేశాను.
గైస్ చూడండి, మా husband ప్రిపేర్ చేసిన పాయసం. సో చాలా టేస్టీ ఉందన్నమాట.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
Thank you so much baby.
Most welcome.